హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. ఈరోజు Rakhi పౌర్ణమి అనమాట. సో Rakhi తెచ్చాము, గిఫ్ట్ తెచ్చాము. పిల్లలకు తెలీదు, ఒకసారి చూపిస్తాను చూడండి. సో తెచ్చామన్నమాట, వాళ్ళకైతే తెలీదు, ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి పాపకి, మా పాపకి చాలా ఇష్టము, అందుకే సర్ప్రైజ్గా తెచ్చాము. ఇది ఒకసారి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పూజ అయితే అయిపోయింది, మీకు చెప్పాను కదా. సో ఈరోజు Rakhi పౌర్ణమి, ఇప్పుడే పూజ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి Rakhi కట్టించాలి. బిఫోర్ 7 లోపే కట్టిద్దామని అనుకుంటున్నాం, ఎందుకంటే తర్వాత రాహుకాలం స్టార్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో కట్టివ్వాలి ఇప్పుడు. సో అది కూడా చూసేయండి. పిల్లలకి Rakhi తెచ్చాము, గిఫ్ట్ తెచ్చాము అనే విషయమే తెలీదు. ఒకసారి చూపిస్తాను, వాళ్ళ సర్ప్రైజ్ చూడండి ఎలా ఉంటుంది అనేది. ప్రణమామి సదా శివలింగం. వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారనేది నేను క్యాప్చర్ చేద్దాం అనుకునే లోపు నేను మర్చిపోయిన వీడియో తీయడం అనేది. నాకు యాంగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది, ఎగ్జైట్మెంట్ యాంగ్జైట్మెంట్ నాకు ఎక్కువైపోయింది అనమాట. అందుకే నేను వీడియో అంతా మర్చిపోయాను. వాళ్ళకి వాళ్ళ ఫేసెస్ క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇక వాళ్ళు స్కూల్కి రెడీ అయ్యారనమాట. సో బిఫోర్ 7 లోపే కట్టిద్దామని చెప్పి ఇంకా యూనిఫామ్ కూడా వేసేసుకున్నారు. సో బాబు ఒకటి వేసుకున్నాడు, పాప వేసుకోలేదు, తనకి యూనిఫామ్ ఇంకా లేదు. సో అందుకే తను కలర్ డ్రెస్లో వెళ్తుంది అదన్నమాట. గిఫ్ట్ తెచ్చావా అక్కకి అని అడిగితే వాడు ఇంకా తేలేదు, అది ఇస్తాను స్టాప్లర్ అని చెప్పి అంటూ ఉన్నాడనమాట. సో ఇంకా చూసేయండి ఫ్రెండ్స్ ఎలా జరిగింది సెలబ్రేషన్ అనేది చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టార్ట్
Rakhi పౌర్ణమి శుభాకాంక్షలు.
రైట్ స్టార్ట్. కుంకుమ పెట్టు, నువ్వు అక్క కొంచెం పెట్టినాను.
జస్ట్ కొంచెం
ఈ చేతికి
రైట్ హ్యాండ్.
తెలుసు కదా ఇది. అట్లా నీట్గా కట్టాలి. స్వీట్ తినిపి తమ్మునికి, నువ్వు తినిపి అక్కకు తినిపి కొంచెం.
Happy Rakhi Pournami. Thank you.
కాళ్ళు మొక్కు. అక్క తీసుకుంటుంది అక్షంతలు. నువ్వు కాళ్ళు మొక్కు.
అయ్యా.
మా తమ్ముడు బాగా చదువుకొని మంచి స్థాయికి వెళ్ళాలి, సంతోషంగా ఉండాలి జీవితంతా అని ఆశీర్వదించు. మొక్కు నాన్న 3 టైమ్స్. ఈ.
Thank you, thank you. Welcome.
Glue gun నాన్న, అది గమ్ ఇచ్చినారు కదా బా ఒకటి, అది ఆడపెట్టినావేమో.
గ్లూగన్ నేను చెప్తున్నా కదా, గ్లూగన్.
You happy? నీకు ఇష్టమా గ్లూగన్ అంటే? నాన్న ఫస్ట్ ఆ గమ్మి ఆడ పెట్టినారు గ్యాస్ పక్కన ఉండేది. నేను పెడతానులే, పాటలు పెడతానులే దాంట్లో.
అటు చూడండి, చూడు.
Thank you, happy Rakhi Pournami Shreyansh.
Thank you so much.
Thank you so much.
పట్టు రాఖీకి.
ఇచ్చేస్తా, ఇచ్చేస్తా. Thank you, thank you. Welcome. <laughs>
నువ్వు కూడా యూస్ చేసుకోవచ్చు గ్లూగన్, ఓకేనా?
నాకు
ఇస్తావా లేదా చెప్పు శ్రీనిధి ఇప్పుడే.
లేనప్పుడు యూస్ చేసుకోమని.
లేనప్పుడు కాదు, వానికి అవసరమైనప్పుడు.
బాగా కూర్చోండి, బాగా కూర్చోండి.
చెప్పు.
యూస్ చేసుకో.
నీకు కూడా శ్రేయాంష్ చెప్పు.
నీకు కూడా Shreyansh.
Thank you so much Shreyansh. సే చెప్పిన.
Thank you so much Shreyansh. Welcome.